మాయా అంటాం. శైవంలో మాయ అనేది ఏమీ లేదు, జగత్తు సత్యం అంటాం. అది మా సంప్రదాయం. జగత్తంతా సత్యమే, మిథ్య కాదు, అబద్ధం అసలే కాదు, నిజంగా ఉంది. అమ్మయ్య ఇలా అంటే బాగుంది. మిథ్య అంటావు, రోజు ఏడుస్తున్నాను, నానా కష్టాలు పడుతున్నాను, ఇదంతా మిథ్య అంటావు, అది అర్థం కాదు. కాబట్టి అంతా సత్యం, జగత్తు సత్యం. ఎందుకు సత్యమైంది? శివుని యొక్క నిర్మాణం అయ్యా ఇది. ఆయనలో ఒక శక్తి ఉన్నది, ఆ శక్తితో సృష్టి నిర్మాణం చేశాడు. శివుడే సత్యస్వరూపుడైతే ఆయన లోపల చైతన్యము శక్తి కూడా సత్యమే కావాలి. శక్తి సత్యమైతే అది ఈ జగత్తుగా మారితే ఆయన సత్యము, ఆయన శక్తి సత్యము, జగత్తు మాత్రం మిథ్య ఎట్లా అవుతుంది? కాబట్టి ఇదంతా సత్యమే. అయితే ఏమిటి ఎక్కడ అసత్యం ఉన్నదంటే, మనం ఈ సత్యాన్ని తెలుసుకోలేకపోవడంలో ఉంది అసత్యం మనలో. సత్యం ఉండి మనం తెలుసుకోలేకపోతే అతడికి ఉన్నది అసత్యము. సత్యాన్ని తెలుసుకోలేకపోవడమే మనకున్న అసత్యం. జగత్తు సత్యమా అసత్యమా అని చెప్పి మనం దాన్ని గట్టిగా పరీక్ష చేసి ఓ జడ్జిమెంట్ ఇవ్వడానికి తగినంత జ్ఞానం మన దగ్గర ఉందా? లేనే లేదు. మరి మిథ్యా అని చెప్పారు, మాయ అని చెప్పారు. నాకు ఒకటి అనిపిస్తుంది, జగత్తు మాయ అని చెప్పి మిథ్యా అని చెప్పడానికి మనకు అంత అధికారం ఉందా? ఓ పెద్దలు మహానుభావులు శంకరులు వంటి వారు చెప్పారు. వారి జ్ఞాన దృష్టికి ఎలా కనిపించిందో వారు చెప్పారు. కానీ వారు చెప్పారు కాబట్టి నాకు అంతే అని నేను అనుకుంటే అవుతుందా? జ్ఞానికి ఒకలా కనపడుతుంది ప్రపంచం. వారు అలా ఎలా కనిపించిందో అలా చెప్పారు. నేను కూడా అలాగే అంటే నీకు కూడా అలా కనిపించిందా అని ఎవరన్నా అడిగితే మరి ఎందుకు ఒప్పుకున్నావు అంటాడు. అందుకని శైవంలో జగత్తు సత్యమే, నీకుండే సుఖాలు దుఃఖాలు కూడా సత్యమే. ఎందుకంటే అది నీ కర్మచేత వచ్చాయి కాబట్టి. నీ సుఖ దుఃఖాలు నీకు సత్యం, ఇంకొకరికి కాదు అన్నాడు. నీవు చాలా ఆనందంగా ఉంటే నాకెలా తెలుస్తుంది? నీవు కష్టపడుతుంటే నాకేం సత్యం అవుతుంది? కాబట్టి ఎవరి సుఖ దుఃఖములకు వారికి సత్యం, వారు అనుభవించే ప్రపంచం వారికి సత్యం.